కాళేశ్వరం ప్రాజెక్టులో అవకతవకలపై జస్టిస్ పిసి ఘోష్ క్షుణ్ణంగా అధ్యయనం చేసి ఇచ్చిన నివేదిక రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తుందని Swetchha Media మొదటి నుంచి చెబుతూనే ఉంది. రకరకాల అవకతవకలకు పాల్పడిన వారు పరారీ మార్గాలను వెతుక్కుంటున్నారు. కొందరు కోర్టులను ఆశ్రయిస్తున్నారు, మరికొందరు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ నాయకులకు దాసోహం అనటానికి సిద్ధమవుతున్నారు. ఇంకొందరు ఏకంగా కాంగ్రెస్ అధిష్టాన వర్గం కరుణా కటాక్షాల కోసం కన్ను కొడుతున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎవరి ఒత్తిళ్లకు లొంగకుండా బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ కుటుంబాన్ని వ్యూహాత్మకంగా ఒక మూలకు నెట్టేశారు. అధికారంలో ఉన్నప్పుడు అక్రమ మార్గాల్లో సంపాదించిన సొమ్ముతో మీడియాపై పట్టు సాధించిన వారు మీడియాను దుర్వినియోగం చేసి ప్రజల్లో కాంగ్రెస్ పైన, రేవంత్ రెడ్డి పైన, పీసీ ఘోష్ కమిషన్ పైన అవాకులు చెవాకులు పేరుతున్నారు. రాజకీయ పరిణామాలను సరిగ్గా అవగాహన చేసుకునే వారికి వాస్తవాలు కళ్ల ముందు సాక్షాత్కరిస్తాయి. పీసీ ఘోష్ కమిషన్ దోషులుగా పేర్కొన్న వారిలో ఆదుర్దాను, ఆక్రోశాన్ని పరిశీలిస్తే ఎవరికైనా వాస్తవాలు ఇట్టే తెలిసిపోతాయి. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీలో ఒక ప్రకంపనలు ప్రారంభమయ్యాయి. కేసీఆర్ కుమార్తె కవితను పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నందుకు పార్టీ నుంచి వెళ్ళగొట్టారు. ఆమె పాత్రికేయుల సమావేశం పెట్టి హరీష్ రావును, సంతోష్ కుమార్ను విమర్శించబోయి కాళేశ్వరంలో అవినీతి జరిగిందని పరోక్షంగా అంగీకరించారు. అవినీతి మరక కేసీఆర్కు అంటిందని, దానికి హరీష్, సంతోష్లే కారణమని కవిత చెప్పడం దాదాపు నేరంగీకార ప్రకటనగా భావించాలి. కేసీఆర్కు తిండి ఏవా, డబ్బు ఏవా లేవని ఆమె ఎంతగా మొత్తుకున్నా ప్రజలను విశ్వసింపజేయటం చాలా కష్టం. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల ముందు కవిత వ్యవహరించిన తీరు పార్టీని తిరుగులేని దెబ్బ కొడుతుంది. ఇటీవలి కాలంలో కవిత ప్రవర్తిస్తున్న తీరు, కొనసాగిస్తున్న పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు నష్టం కలిగించే రీతిలో ఉన్నాయని బీజేపీ అధిష్టాన వర్గం భావించింది. కవిత వ్యవహారాన్ని తీవ్రంగా పరిగణించి కేసీఆర్ ఆమెను పార్టీ నుంచి వెంటనే సస్పెండ్ చేశారు. 60 లక్షల మంది పార్టీ కార్యకర్తల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని కేసీఆర్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రచారం చేస్తున్నారు. కవిత తెలంగాణ జాగృతి పేరుతో కొత్త పార్టీ పెట్టినా దాని ప్రభావం అంతంత మాత్రమే, గుడ్డికన్ను మూసినా తెరిచినా ఒకటే అన్న భావనగా ఉంటుంది. కేసీఆర్ కుటుంబ సభ్యుల వ్యవహార శైలిని ప్రజలు ఇటీవలి కాలంలో అనుమానంగా చూస్తున్నారు. కవిత పేరుతో కేసీఆర్ను రక్షించటానికి చిలక పలుకులు పలికిస్తున్నారని కాంగ్రెస్ నాయకులు ఇప్పటికే ఎద్దేవా చేస్తున్నారు. కాళేశ్వరం పంచాయతీ కేసీఆర్ ఇంటి పంచాయతీగా మారటం విడ్డూరం.
అలాగే తెలంగాణ హైకోర్టు ఇస్తున్న ఆదేశాలపై కూడా ప్రజల్లో చర్చ జరుగుతోంది. గతంలో విద్యుత్ కొనుగోళ్లపై జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ నివేదిక విషయంలో ఇచ్చిన తీర్పు లాంటిదే ఇప్పుడు కూడా ఇవ్వటం ఆలోచనా పరులను ఆశ్చర్యానికి గురిచేస్తున్నది. కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణ జరిపిన జస్టిస్ పినాకీ చంద్ర ఘోష్ నివేదిక ఆధారంగా పిటిషనర్లు కేసీఆర్, హరీష్ రావుపై ఎలాంటి చర్యలు చేపట్టవద్దని రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. జస్టిస్ ఘోష్ నివేదికను సిబిఐకి రిఫర్ చేయవద్దని కూడా స్పష్టం చేసింది. National dam safety authority NDSA ఇతర నివేదికలపై సిబిఐ ఆధారపడవచ్చు, అయితే ఇది మినహాయింపించింది. ఈ కేసును సిబిఐకి అప్పగించాలని పిసి ఘోష్ కమిషన్ కూడా ఎక్కడా కోరలేదు. అది ప్రభుత్వ నిర్ణయం. దానితో బెంబేలెత్తిన కేసీఆర్, హరీష్ రావులు కోర్టు రక్షణ కోరారన్న అనుమానాలు ప్రజల్లో తలెత్తాయి. జస్టిస్ ఘోష్ నివేదిక రద్దు చేయాలని కోరుతూ నాటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి శైలేంద్ర జోషి రిటైర్డ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తనపై ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఆదేశాలు జారీ చేయాలని కోరారు. నిజానికి కోర్టులో కానీ తమ వాదనలు వినిపించడం ద్వారా తమ అమాయకత్వాన్ని కానీ తమ సచ్చీలతను కానీ నిరూపించిన అవకాశం కేసీఆర్కు, హరీష్ రావుకు, ఈ జోషి శైలేంద్ర కుమార్ జోషి గారికి ఉన్నాయి. అయితే వారు కోర్టు మార్గాన్ని అనుసరించడం అనేక సందేహాలకు తావిస్తున్నది. కేసీఆర్, హరీష్ రావులతో పాటు శైలేంద్ర కుమార్ జోషి తత్తరపాటును ప్రజలు గమనిస్తున్నారు. సిబిఐకి అనుమతిస్తూ ఇచ్చిన నోటిఫికేషన్లో రాష్ట్ర ప్రభుత్వం పలు అంశాలు ప్రస్తావించింది. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బెరాజుల నిర్మాణ పనుల్లో అవినీతి, అక్రమాలు, ప్రజాధనం దుర్వినియోగం ఆరోపణలపై సమగ్ర దర్యాప్తు జరపాలని కోరింది. 2023 అక్టోబర్ 21న మేడిగడ్డ బరాజ్ బ్లాక్ 7లోని 16, 17, 18, 19, 20, 21 పేర్లు కుంగినట్టు గుర్తించామని తెలిపింది. ఇందుకు కారణాలు చేసుకున్న లోపాలపై national dam safety authority NDSA 2025 April 24న తుది నివేదిక ఇచ్చింది. జస్టిస్ పినాకీ చంద్రఘోష్ కమిషన్ కూడా ప్రాజెక్టుకు సంబంధించి పలువురిని విచారించి ఈ ఏడాది జూలై 31న నివేదిక ఇచ్చింది. పలు లోపాలు, అక్రమాలు కమిషన్ గుర్తించింది. ఈ మొత్తం అంశాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన వివిధ శాఖల ప్రమేయం ఉన్నందున సిబిఐతో దర్యాప్తు జరపాలని శాసనసభ నిర్ణయించినట్లు ప్రభుత్వం చెబుతోంది. కేంద్రం నుంచి అనుమతి రాగానే సిబిఐ రంగంలోకి దిగే అవకాశాలు ఉన్నాయి. ఎన్డీఎస్ఏ నివేదిక ఆధారంగా దర్యాప్తు జరపాలని హైకోర్టు ఆదేశించిన నేపథ్యంలో దాని ఆధారంగా ముందుకు వెళ్లే అవకాశం ఉంది. అయితే హైకోర్టు ఇచ్చిన ఆదేశాలు దసరా పండుగ వెళ్లే వరకు నిందితులకు పాక్షికంగా రక్షణ కల్పించవచ్చు. ఇది ఇలా ఉండగా వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రారంభించిన ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును పూర్తి చేసి వైఎస్ఆర్ కలలను నిజం చేస్తామని, వైఎస్ఆర్ వారసత్వం కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించడం ఈ మొత్తం వ్యవహారంలో కొసమెరుపు.